బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలో భారతదేశానికి చూపించిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కలివెలపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ రాక్షస పాలనకు ముగింపు పలికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నందమూరి తారక రామారావు ఆశయాలకు అనుగుణంగా పాలన చేస్తున్నందుకు మనం సంతోషించాలని అన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక శుభదినం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కలివెలపాలెం గ్రామంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ అందరం కూడా చేసుకోవడం జరిగింది. సినిమాల్లో ఒక మహానటుడిగా తెలుగువారి గుండెల్లో ఒక అభిమానం సంపాదించుకున్న వ్యక్తి. ఆ రోజున్న రాజకీయ పరిస్థితులను చూసి చలించిపోయి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తెలుగుదేశం పార్టీని స్థాపించి పేదలకు, నిరుపేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు ఎలా చేయాలో భారతదేశానికి చూపించిన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతదేశ చరిత్రలో నిలిచిపోయే విధంగా చేసిన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. అదే బాటలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీని ప్రభుత్వంలోకి తీసుకొచ్చి తిరిగి ఆంధ్రప్రదేశ్లో ఒక రాక్షస పాలనకు ముగింపు పలికి తిరిగి ఏదైతే నందమూరి తారక రామారావు ఏ ఆశయాలతో పార్టీని పెట్టి ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించారో ఆ పరిపాలన ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నందుకు మనందరం కూడా సంతోషించాలి. ఈ క్రమంలో ఈరోజు నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఆవిష్కరించుకోవడం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా మా చేతుల మీదుగా మొట్టమొదటి విగ్రహం ఇది. ఆ అదృష్టం మాకు లభించినందుకు ప్రత్యేకంగా కల్లులపాలెంలో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అటు ఎమ్మెల్యే గారిని మమ్మల్ని ఆహ్వానించిన శ్రీనివాసరెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, వెంకటేశ్వర యాదవ్ గారు, పార్టీ నాయకులు ఎవరైతే పేరు పేరున వారందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకుని ఎప్పుడూ లేనంత విజయాన్ని మనకు అందించారు. అధికారం వచ్చిందని మనం ఎక్కడా అహంకారానికి పోకుండా నిరంతరం కూడా ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇటీవల జరిగిన జనరల్ ఎలక్షన్స్లో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తే అవతల వ్యక్తి ఏదో ఎంత పెద్ద డబ్బులున్నాయని అహంకారంతో ప్రవర్తించిన తీరుకు గుణపాఠంగా మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని ముప్పై ఐదు వేల మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిపించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల రుణం తీర్చుకోలేనిది మాకు. తప్పకుండా ఏదైతే మాకు అధికారం ఇచ్చినారో, పార్టీకి అధికారం ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వారి ఆదేశాలకు అనుగుణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూసుకుంటూ నిరంతరం కూడా నియోజకవర్గంలో వారు వీరు పార్టీ సంబంధం లేకుండా ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా ఎల్లవేళలా ఎమ్మెల్యే ఆఫీసు మీ ఆఫీసు, మీ కుటుంబం లాంటిది. మీరందరూ కూడా ఎప్పుడు ఏమి కావాలన్నా మా చేతుల్లో ఏదున్నా అందరికి కూడా ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలా మేము తోడుగా ఉంటామని మరొకసారి చెప్తూ.